శ్రీ గురుచరిత్ర అధ్యాయం నాలుగు శ్రీ గణేశమ శ్రీ సరస్వతి నమ శ్రీ గురుభ్యో నమ దుర్వాస శాపం వలన భగవంతుడి ధరి ధరించిన అవతారాల్లో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియజేయబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగిలా చెప్పసాగారు పూర్వం ఒక కల్పాంతం ప్రళయం తర్వాత నారాయణుని నాభి కమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరీచి మొదలగున సప్త ప్రజాపతులను తన మానస పుత్రులుగా అవతరింపజేశాడు తర్వాత శతరూప మానవులను సృష్టించాడు వారి కుమార్తె దేవాహుతి గర్ధముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయ దేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఆమె పతివ్రత ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదువత్వాన్ని వహించింది సర్వాన్ని తప్పింపచేసే సూర్యుడు అన్నింటినీ దహింపచేసే అగ్ని కూడా ఆమెకు చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగం మాని మందంగా మలయ మారుతు మారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగినా లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయ దేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు మహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నాడు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తమ భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో అత్రి మహాముని ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి ఆర్షపాద్యాదులు సమర్పించి అయ్యలారా మీ రాకచేత ఆశ్రమం పావనం అయ్యింది మీకు నేనేమి చెయ్యాలో సెలవియండి అత్రి మహర్షి తపస్సు కోసం అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది అప్పుడు అతిథులు అమ్మా మాకెంతో ఆకలిగా ఉన్నది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలకు వెళ్ళి బిస్తళ్ళు వేసి అయ్యలారా భోజనానికి దయచేయండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలు విడిచి నగ్నంగా వడ్డిస్తేనే మేము భోంచేస్తాము లేకుంటే ఇలా ఆకలితోనే వెళ్ళిపోతాము అన్నారు వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రి మహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సును తీసుకుపోతాడని శాస్త్రం కానీ పరపురుషులు ఎదుటకు నగ్నంగా వస్తే ఆతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్ చిక్కించుకోచూచిన అతిథుల సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలో తానే నవ్వుకున్నది తపోమూర్తి అయిన అతి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలనైన నాకు కామభయం లేదు ఆకలిగా ఆకలిగొని అన్నమడిగిన వారు వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు వారు అనుకొని ఆ సాధ్వి అయ్యలారా అలానే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వండిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతివృత్త మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వండించడానికి నగ్నంగా వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె భావాన్ని అనుసరించి ఆమెకు బాలింతరాలికి వలె వచ్చింది ఆమె వెంటనే మరల వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేత అలసి అలసినవాడిలాగా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసినవాడిలాగా శ్రీ మహావిష్ణువు జగత్ సంహార కార్యం వలన అలసిపోయిన వానిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు మహాపతివ్రత తన ద్రివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులను తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలో త్రిమూర్తులను దర్శించి ఆ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహా ఓ మహావిష్ణువు నువ్వు సృష్టి స్థితి లయ జగత్ సాక్షివి విశ్వమయుడవు విశ్వాదారుడవు ఓ పరమేశ్వరుడా నువ్వు సహజంగా ఒక్కడివే అయినా నీ లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి జగత్తు నీకంటే వేరుగాక పోయినా మసక చీకటిలో త్రాడు దానిని భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని నీ పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజ రూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు కానివారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నాడు తన సూర్యాదేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్ముద్ధరించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసుకున్నాము అన్నారు ఆ పతివ్రత ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిక వరమునను అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు సద్గురు అయిన అత్రి మహర్షి ఆత్మ సమర్పణ చేసుకుని సేవించిన ఫలితంగా తనకు ప్రతభాంగం చేసి శప్పించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయదేవి తర్వాత అత్రి మహర్షి బాల విష్ణుమూర్తికి దత్తుడని దర్శనం మాత్రం చేత అందరి హృదయాలలో ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవుడికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్రుడికి దుర్వాసనుడని నామకరణం చేశారు ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని దత్తుని దత్తాద్రేయుడని వ్యవహరిస్తారు ఈనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచ్చిదానంద స్వరూపుడు మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు స్మరించిన తక్షణంలోనే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు దుర్వాసుడు మిక్కిరి కోపస్వభావం గలవాడైన ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తూ ఉంటాడు తర్వాత బ్రహ్మ చంద్రుడు శివుడు దుర్వాసుడు తమ దివ్యాంశాలను దత్తాత్రేయుని ఎందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలనాటి దుర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించినదే అందుకు స్థూల దృష్టికి అలా కనిపించిన నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీర తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయడు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరిపోగానే ఆ ఇద్దరూ తమ శరీరాలను వదిలివేశారు కానీ సర్వజనోద్ధరణ మనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు పూర్వం భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచారం కాకపోయినా ఆ రెండవ అవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నాయి నెరవేరుస్తున్నారు ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధంచని పుణ్యం ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం అట్టి అవకాశం పూర్వపుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తా అవతారం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయ దేవి పాతివ్రత్యం వలన మానవాళికే గురు పరంపర అందువలన మా వంటి అజ్ఞానులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ పాద శ్రీ వల్లభాయ నమః శ్రీ నృసింహ సరస్వతి నమ ఓం శ్రీ దత్త